హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఉగాది నుంచి అఖండ రాజయోగం పట్టబోతున్న ఐదు రాశులు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఉగాది తరువాత ద్వాదశి రాశులలో ఐదు రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతోంది. ఎప్పుడైనా సరే దేవ గురువైన బృహస్పతి యోగిస్తే ఏ రాశికైనా రాజయోగం పడుతుంది. జ్యోతిష్య శాస్త్రపరంగా ఎన్ని దోషాలు ఉన్నా సరే గురుబలం ఉంటే ఆ గురుబలం వల్ల అద్భుతమైన విజయాలు అందిపుచ్చుకోవచ్చు. కాబట్టి గురుబలాన్ని ప్రమాణంగా తీసుకుంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే ఒకటో తేదీ నుంచి గురుగ్రహ సంచారంలో మార్పు వస్తుంది. మే ఒకటో తేదీన దేవగురువైన బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇలా దేవగురువైన బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశించడం వలన ఐదు రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతున్న అటువంటి ఐదు రాశులలో మొదటి రాశి మేష రాశి. ఎందుకంటే మేషరాశి వాళ్లకు ధనస్థానంలో గురువు సంచారం చేస్తున్నాడు, వాగ్దానంలో గురువు సంచారం చేస్తున్నాడు, కుటుంబ స్థానంలో గురువు సంచారం చేస్తున్నాడు. కాబట్టి మేషరాశి వాళ్ళకి ఉగాది తర్వాత మే ఒకటో తేదీ నుంచి ధనపరంగా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. మీ మాటకు ఎదురు ఉండదు. మీరు చెప్పిందే వేదం, చేసిందే శాసనం అన్నట్టుగా ఉంటుంది. కుటుంబం జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. కుటుంబంలో ఎలాంటి ఒడిదుడులకు ఉండవు. కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగిపోతూ ఉంటుంది. కాబట్టి ఉగాది తర్వాత మే ఒకటవ తేదీ నుంచి రాజయోగం పట్టబోతున్న మొట్టమొదటి మేష రాశి. రెండవది మకర రాశి. ఎందుకంటే మకర రాశి నుంచి లెక్క పెట్టినప్పుడు మే ఒకటో తేదీ గురువు సంచారంలో మార్పు జరిగిన వృషభ రాశి ఐదవ రాశి అవుతుంది. మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం. గురువు మారిన వృషభ రాశి ఐదవ రాశి అవుతుంది. అంటే మకర రాశి వారికి గురువు సంచారం చేస్తున్నాడు. గురువు పంచమంలో సంచారం చేసినప్పుడు పిల్లలకు చాలా బాగుంటుంది. మకర రాశి వాళ్ళు ఎవరికైనా సరే సంతానం లేకపోతే మే ఒకటి తర్వాత ఖచ్చితంగా సంతానం కలిగే యోగం ఉంటుంది. అలాగే మకర రాశి వాళ్ళ పిల్లలు మేము ఒకటో తేదీ తర్వాత బ్రహ్మాండమైనటువంటి అగ్రస్థానానికి ఈ సంవత్సరం రీచ్ అవుతారు. అలాగే మకర రాశి వారికి ఆధ్యాత్మిక పెరుగుతుంది, భగవంతుడు అనుగ్రహం లభిస్తుంది, ధనపరంగా బాగా కలిసొస్తుంది, సమాజంలో పేరొస్తుంది, పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. కాబట్టి గురువు పంచమ సంచారం అనేది మకర రాశి వారికి మే ఒకటో తేదీ నుంచి బ్రహ్మాండమైన రాజయోగాన్ని కలిగింపజేస్తుంది. ఆ తర్వాత అఖండ రాజయోగం పట్టబోతున్న మూడవ రాశి వృశ్చిక రాశి. ఎందుకంటే వృశ్చిక రాశి నుంచి లెక్క పెట్టినప్పుడు మే ఒకటో తేదీ గురువు సంచారం మారిన వృషభ రాశి ఏడో రాశి. వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం. గురువు సంచారం మారిన వృషభ రాశి ఏడో రాశి. అంటే వృశ్చిక రాశి వాళ్ళకి గురువు సప్తమ సంచారం చేస్తున్నాడు. సప్తమ సంచారం ద్వారా రాజయోగం ఇస్తున్నాడు. వృశ్చిక రాశి వారికి చాలా కాలంగా పెళ్ళిళ్ళు నిశ్చయంగాని వాళ్ళకి మే ఒకటో తేదీ తర్వాత ఖచ్చితంగా మంచి సంబంధం వచ్చి మనసుకు నచ్చిన విధంగా పెళ్ళిళ్ళు నిశ్చయమైన పెళ్ళిళ్ళు జరిగిపోతాయి. భార్యాభర్తల మధ్య ఎంత పెద్ద గొడవలు ఉన్నా సరే వృశ్చిక రాశి వాళ్ళకి మే ఒకటో తేదీ తర్వాత ఆ గొడవలు అన్నీ తగ్గిపోతాయి. దాంపత్య జీవితం బాగుంటుంది. అంటే వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ గురువు సప్తమ సంచారం అద్భుతంగా యోగించి రాజయోగాన్ని కలిగింపజేస్తుంది. నాలుగవ రాశి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి మే ఒకటో తేదీ గురువు సంచారంలో మార్పు జరిగిన వృషభ రాశి తొమ్మిదవ రాశి అవుతుంది. కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం. అంటే కన్యారాశి వాళ్ళకి గురువు తొమ్మిదో సంచారం చేస్తున్నాడు. భాగ్యంలో సంచారం చేస్తున్నాడు. భాగ్యంలో గురువు సంచారం చేసేటప్పుడు పూర్వజన్మ పుణ్యఫలం కలిసొస్తుంది. దానివల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబ జీవితం బాగుంటుంది. ఊహించని విధంగా ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుంది. కాబట్టి కన్యారాశి వాళ్ళకి భాగ్యంలో గురువు సంచారం వల్ల అదృష్టం ఉన్నట్టుండి కలిసొస్తుంది. పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది. తిరుగులేని రాజయోగం కలుగుతుంది. ఇక ఐదవ రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి నుంచి లెక్క పెట్టినప్పుడు మే ఒకటో తేదీ గురువు సంచారంలో మార్పు జరిగేటటువంటి వృషభ రాశి పదకొండవ రాశి అవుతుంది. కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చిక, ధనస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం. అంటే కర్కాటక రాశి వారికి గురువు ఏకాదశి స్థానంలో పదకొండవ స్థానంలో లాభస్థానంలో సంచారం చేస్తూ అద్భుతమైన రాజయోగాన్ని ఇస్తున్నాడు. ఏకదశం లాభం ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకి ఆర్థికంగా లాభం కలుగుతుంది, ఆరోగ్యపరంగా లాభం కలుగుతుంది, కుటుంబం పరంగా లాభం కలుగుతుంది. విశేషించి ఏది ప్రారంభించినా సరే అందులో లాభమే తప్ప నష్టం ఉండదు. ఈ రకంగా కర్కాటక రాశి వాళ్ళకి వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో, ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ వ్యవహారాల్లో తిరుగులేని విధంగా లాభాలను అందిపుచ్చుకోవచ్చు. కాబట్టి క్రోధినామ సంవత్సర ఉగాది తర్వాత మే నెల ఒకటో తేదీ దేవగురువైన బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశించడం వల్ల ద్వాదశ రాశులలో ఐదు రాశుల వారికి మహర్జాతకం ప్రారంభమవుతుంది. పట్టిందల్లా బంగారంలా మారిపోతుంది. విశేషమైన రాజయోగం కలుగుతుంది. ఆ ఐదు రాశులలో మొట్టమొదటిది మేష రాశి, రెండవది మకర రాశి, మూడవది వృశ్చిక రాశి, నాలుగవది కన్యా రాశి, ఐదవది కర్కాటక రాశి. ఈ ఐదు రాశుల వాళ్ళు సంవత్సరం పాటు తిరుగులేని రాజయోగాన్ని అందిపుచ్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. మిగిలిన రాశుల వాళ్ళు మాత్రం మే ఒకటి నుంచి దేవగురువైన బృహస్పతిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రతి గురువారం కూడా నానబెట్టిన శనగల్లో కొద్దిగా పసుపు కలిపి ఆవుకు తినిపించాలి. రోజు చిటికెడు పసుపు నీళ్ళల్లో వేసుకొని స్నానం చేయాలి. ప్రతి గురువారం శివలింగానికి కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేయాలి. ఇవి చేస్తూ ఉంటే మిగిలిన రాశుల వాళ్లకు కూడా గురుబలం పెరుగుతుంది. సకల శుభాలను, అష్ట ఐశ్వర్యాలను సేద్యింప చేసుకోవచ్చు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ కొట్టి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.